నమస్తే, welcome to hashtag U. నేను అనుష. తమిళగ వెట్రి కళగం అధ్యక్షుడు నటుడు విజయ్కి why category భద్రత కల్పించారు. ఈ భద్రత ప్రత్యేకతలేంటి? నటుడు విజయ్ గతేడాది తమిళనాడులో కళగం అనే పార్టీని స్థాపించారు. పార్టీ స్థాపించి ఏడాది గడుస్తున్న తరుణంలో విజయ్కి why category భద్రత కల్పించారు. Why category భద్రత అంటే ఏమిటి? భారతదేశంలో ఎన్ని రకాల భద్రతా విభాగాలు ఉన్నాయి? ఎవరెవరికి ఈ భద్రత కల్పిస్తారు? భారతదేశంలో రాష్ట్రపతి, ప్రధానితో సహా గవర్నర్లు, ముఖ్యమంత్రులు, ప్రముఖులకు వివిధ రకాల భద్రతలు కల్పిస్తారు. సినిమా తారలు, ప్రముఖ వ్యాపారవేత్తలు కూడా ఇందులో ఉన్నారు. వారి పదవి, ఎదురయ్యే ముప్పుని బట్టి భద్రత ఉంటుంది. రాష్ట్రపతికి నూట ఎనభై మంది సిబ్బందితో కూడిన భద్రతా బృందం ఉంటుంది. ఎస్పీజీ అత్యంత కీలకమైన భద్రతా విభాగం. ఇందిరాగాంధీ హత్య తర్వాత ఎస్పీజీ ఏర్పాటైంది. ప్రధాని, ఆయన కుటుంబ సభ్యులకు ప్రపంచంలో ఎక్కడ ఉన్నా భద్రత కల్పిస్తుంది. ప్రస్తుతం ప్రధాని మోదీకి కూడా ఎస్పీజీ భద్రతే ఉంది. ఈ విభాగంలో మూడు వేల మంది సిబ్బంది ఉన్నారు. ఎస్పీజీ తర్వాత జెడ్ ప్లస్ భద్రత ఉంటుంది. ఎన్ఎస్జీ, ఆర్పీఎఫ్, సిఆర్పీఎఫ్, సిఐఎస్ఎఫ్, ఐటీబీపీల నుంచి సిబ్బందిని ఎంపిక చేసి ఈ బృందాన్ని ఏర్పాటు చేస్తారు. మాజీ ప్రధానులు, మాజీ రాష్ట్రపతులు, తీవ్ర ముప్పు ఎదుర్కొంటున్న నాయకులకు ఈ భద్రత కల్పిస్తారు. తమిళనాడు ముఖ్యమంత్రి స్టాలిన్కి జెడ్ ప్లస్ భద్రత ఉంది. ఐదు బుల్లెట్ ప్రూఫ్ వాహనాలు, యాభై మంది సిబ్బందితో కూడిన ఈ భద్రతలకు నెలకు ముప్పై మూడు లక్షలు ఖర్చు అవుతుంది. ఎన్ఎస్జీకి చెందిన ఆరు మంది పోలీసులతో కలిపి ఇరవై రెండు మంది సిబ్బందితో జెడ్ భద్రత ఉంటుంది. తీవ్ర ముప్పు ఎదుర్కొన్నట్టున్న వారికి ఇంటెలిజెన్స్ సిఫార్సులతో ఈ భద్రత కల్పిస్తారు. ఒకటి నుంచి మూడు మంది వరకు ఆయుధాలు ధరించిన సిబ్బంది వారితో పాటు ఉంటారు. తమిళనాడు బీజేపీ అధ్యక్షుడు అన్నమలైకి జెడ్ భద్రత ఉంది. దీనికి నెలకు పదహారు లక్షలు ఖర్చు అవుతుంది. Why plus భద్రతతో ఎన్ఎస్జీకి చెందిన నలుగురు, ఆరు మంది పోలీసులు ఉంటారు. సల్మాన్ ఖాన్, కంగనా రనౌత్, షారుఖ్ ఖాన్లకు ఈ భద్రత ఉంది. దీనికి నెలకు పదిహేను లక్షలు ఖర్చు అవుతుంది. Why category భద్రతలో ఎన్ఎస్జీకి చెందిన ఒకరు లేదా ఇద్దరు సిబ్బందితో పాటు ఎనిమిది మంది పోలీసులు ఉంటారు. దీనికి నెలకు పన్నెండు లక్షలు ఖర్చు అవుతుంది. విజయ్కి తమిళనాడులో మాత్రమే ఈ భద్రత కల్పించారు. విజయ్పై ముట్టడి వేయాలని కొందరు సోషల్ మీడియాలో పోస్టులు పెట్టడంతో ఆయనకు ముప్పు ఉందని భావించి కేంద్ర హోంమంత్రిత్వ శాఖ why category భద్రత కల్పించింది. ఎక్స్ కేటగిరీ భద్రతలో ఎన్ఎస్జీ సిబ్బంది ఉండరు. స్థానిక పోలీసులు మాత్రమే భద్రత కల్పిస్తారు. దీనికి సంబంధించి మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. For more videos please watch hashtag U.